అందరికీ ప్రైజ్ లాడండి. ఈ వీడియో తీయటానికి గల కారణం ఏందనగా, గత కొన్ని రోజుల నుంచి మా దైవజనులు షాలేమన్నని ఎంతో మంది మతోన్మాదులు అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ వేశ్యలని అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ మా దైవజనులైతే ఆ మాట అనలేదు. ఏ హిందూ స్త్రీని అనలేదు, ఏ ముస్లిం స్త్రీలను అనలేదు. కానీ ఇదిగో కొంతమంది మతోన్మాదులు అలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు. ఎంతో మంది అనరాని మాటలు అంటున్నారు. ఒక దైవజనుడిని కూడా లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. మా దైవజనుడికి వేరొక దైవజనుడు అక్కడ జరిగిన సంభాషణ గురించి మాట్లాడాడు. కానీ మా దైవజనుడు షాలేమన్న అన్నాడని అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతున్నారు, తప్పుగా మాట్లాడుతున్నారు. ఎంతో మంది అనేక విధాలుగా మాట్లాడుతున్నారు. దైవజనుని అరెస్ట్ చేయాలని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. పార్వతక్క కానీ మరి ప్రియా చౌదరి కానీ అనేక విధాలుగా మాట్లాడుతున్నారు. వారందరూ స్త్రీల పట్ల ఎంతో మనోవేదన కలిగి ఉన్నారంట. మరి మణిపూర్ ప్రాంతంలో అంత అంతమందిని స్త్రీలని నగ్నంగా పాడు చేసి అలా అంత ఘోరంగా చేసినప్పుడు మీ మనోవేదన ఏమైందమ్మా పార్వతక్క, ప్రియా చౌదరి గారు? మీ మనోవేదన అప్పుడు దెబ్బతీయలేదా? మీ మనోవేదన అప్పుడు గురి కాలేదా? స్త్రీల పట్ల ఎంత గౌరవంగా ఉన్నారు. మరి ఎంతో మంది ప్రియాంక రెడ్డి డాక్టర్ అమ్మ, ఆమెని ఎంతో ఎంతగానో పాడు చేసి అలా చంపేశారు. అప్పుడు మనోవేదన దెబ్బతీయలేదా? ఈ రోజు మా దైవజనుడు ఏమన్నాడని మీ మనోవేదన అంత దెబ్బతీసిందని మీడియాలకు ఎక్కి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు.
అందరికీ వందనాలండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ఈ ప్రపంచానికి కావచ్చు, ఈ భారతదేశానికి కావచ్చు, మొత్తానికి వందనాలు చెల్లిస్తున్నాము. అయితే ఈ ఇలా మాట్లాడటానికి కారణం ఏంటంటే, మేము సమూహంగా మా ఆత్మీయ తండ్రి మా శాలేమన్న గురించి కొత్తగా లేనిపోని పుకార్లు మొత్తం పుట్టించారండి. ఆయన ఏంటంటే ఒక సేవకుడు చెప్పిన చిన్న ఉపమానం తీసుకొని మా క్షేమం కొరకు ఆయన చెప్పాడు. దాన్ని వాళ్ళు అది నిజమని చేసి చాలా గోల చేశారు మీడియాకి. కానీ వీళ్ళు చేసిన ప్రతి ఒక్క పనికి ఆ, దేవుడి చేతిలో ఖచ్చితంగా మీ అందరికీ పనిష్మెంట్ అనేది ఉండిద్ది. అయితే కరుణాకర్ అయినా, ఆ, ప్రియా చౌదరి అయినా, ఇంకా పార్వతి, వీళ్ళందరైనా సరే ఒకటి మాత్రం మీరు గుర్తుంచుకోండి, మీరు ఒక దైవజనుల పట్ల మీరు అలా అంటాం చాలా తప్పు, చాలా ఇది. అది మీకు మాత్రం క్షేమం అయితే కాదు. మీరు ఎంతగా మాట్లాడి మీరు ఎంతగా చేసినది మాకైనా మా అన్నయ్యకైనా అయ్యైనా సరే మీరు అవన్నీ దీవెనలుగానే ఉంటాయి. అయితే ఇందు మూలంగా మేమేం చెప్తున్నామంటే ఇవన్నీ పనికిరాని మాటలు, ఇవన్నీ వేస్ట్ మాటలు. ఏదన్నా ఉంటే మీ కుటుంబాలు చూసుకోండి, మీ సమాజాన్ని ఎలా ఉద్ధరించాలనేది అవన్నీ మీరు చూసుకోండి. అంతేగాని మీరు ఏదేదో చేయాలని చెప్పి ఏదన్నా ఉంటే ఇప్పుడు చాలా జరుగుతుంది, స్త్రీల పట్ల అన్యాయం చాలా జరుగుతుంది, అవి చూసుకోండి.
మేము చూస్తానేమంటాం వార్తలు న్యూస్లు అనేవి చూస్తానే ఉంటే ఎక్కడ ఏం జరుగుతుంది ఏందని. ఆ ఈ సమాజాన్ని ఉద్ధరించండి, అంతేగాని మా ఆత్మీయ తండ్రి మా శాలేమన్న పట్ల అలాగే అనేకమైన దైవజనుల పట్ల మేము నాలుగు వందల కేసులు పెట్టాం, వెయ్యి కేసులు పెట్టామని ఏదో మీరు ఇది కావద్దు. అలాగే కరాటి కళ్యాణ్ గారంట, ఆమె అయితే చాలా ఎక్కువ చేసి మాట్లాడింది శాలేమన్న గురించి. అదే దగ్గరే ఉంటే ఇక్కడ మేమున్న ప్రాంతంలో ఉంటే ఖచ్చితంగా ఏ చెప్పు తీసుకుని అలాగే పళ్ళు రాళ్ళు కొట్టేవాళ్ళమే. కానీ మేమేందంటే దేవుడు ప్రేమను బట్టి ఎక్కడెక్కడ సమర్థించుకొని పోతున్నాం. ఎందుకంటే మా ఆత్మీయ తండ్రి మా శాలేమన్న ఆయన మాకు నేర్పించాల, అలాగే మాకు మాకున్న కాపరి కూడా మాకన్నీ నేర్పించలేదు. కానీ ఒకటి ఇందు మూలంగా మేమేం చెప్తున్నామంటే ఇక నుంచి ఈ వార్తలు ఈ టేషులు ఇవన్నీ ఆపేసేయండి, వేస్ట్. ఇంకా మీరు ఇవన్నీ చేసిన కానించి అవన్నీ దేవుడికి ఇంకా ఎన్నో మా శాలేమన్న ఇదివరకు కొంతవరకు భారతదేశానికి, కానీ ఇప్పుడు ఇంకా ప్రపంచానికి మీ మూలంగా ఇంకా తెలియజే తెలియజేయబడింది. కానీ ఇది ఇందు మూలంగా నేనేం చెప్తున్నానంటే ఇంక నుంచి మా శాలేమన్న గురించి మీరు తప్పుగా మాట్లాడటం కానీ సంఘం గురించి కానీ, ఆ మొన్న ఒక మాట అన్నారు, ఎవరంటే శివశక్తి అని ఒక ఆయన ఒక మాట అన్నాడు, చాలా తప్పుడు మాట అన్నాడు ఆయన. అదంటే చాలా తప్పు, అర్థమవుతుందా? అలాగే మీరు ఆరాధించే గొళ్ళ కాడ కానీ ఏదైనా మేము అలా మాట్లాడితే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఒకటి మాత్రం చెప్తున్నాము, మీరు చేసే ఈ పని ప్రతి ఒక్క మాట దేవుడికి మీరు ఖచ్చితంగా లెక్క అప్పగించుకోవాలి.
పార్వతమ్మ, ఎంత డబ్బు తీసుకున్నావమ్మా వాళ్ళ దగ్గర? ఎంత డబ్బు తీసుకున్నావు? మరి మరీపురంలో అంత చేశారు కదా క్రిస్టియన్స్, మరి వాళ్ళ ఆడపిల్లలే కదా. రోడ్డు మీద గుడ్డలిప్ప తీసి అసహ్యంగా చేస్తుంటే అక్కడికి వెళ్ళావమ్మా నువ్వు? గో దైవజనుల గురించి ఎంతో మాట్లాడుతున్నావు, అప్పుడు కళ్ళు మూసుకున్నావా లేకపోతే నిద్రపోయావా? ఆ అంత అసహ్యంగా ఉన్నాయి, అప్పుడు చూడలేదా కళ్ళు? అప్పుడు లేవా మాటలు? వెళ్ళారు ఎట్టెళ్ళారమ్మా మీరు? అప్పుడు ఎట్టెళ్ళారు వీళ్ళందరూ మాట్లాడే వాళ్ళందరూ? ఆ ఏదో మా ఆత్మీయ తండ్రి ఆ మా కుటుంబాల కొరకు మేము ఎలాగుంటే మా కుటుంబాలు కట్టుకుంటాము అని మాకు చెప్పిన మాటలు పెద్ద విషయం చేశారే. అసలు మొత్తం విన్నారా మీరు? ఆ రెండు ముక్కలే చెబుతున్నారే, దాన్ని గీరుతా ఉన్నారే మీరు. మొత్తం విన్నారు కదా, మొత్తం విని మాట్లాడాలా. ఏందో మాకు ఎవరో డబ్బులు ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా మీరు. ఆ విషయాన్ని పెద్ద చేసి దైవజనుడికి అవమానకరంగా ఉండాలని మాట్లాడుతున్నారు కానీ దాంట్లో ఏముందని అసలుకి? ఒకసారి వచ్చి చూడండి ఎలా బ్రతుకుతున్నారు, ఎలా జీవిస్తున్నారు. అన్నయ్య మాటల వల్ల ఎంతో మంది ఈ రోజు కుటుంబాలు కట్టుకొని, ఎంతో మంది తాగొచ్చి కొడుతుంటే వెళ్ళిపోకుండా అన్నయ్య మాటలు, దైవజనుడి మాటలు విని కుటుంబాలు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వందల మంది ఉన్నారు. ఏసీ రూములలో ఉండి ఏదో ఒక విషయం చిక్కిందని మాట్లాడటం కాదు. ఒకసారి రాండి, ఎంత పేదవాళ్ళ ప్రజలలో ఇళ్లలోకి రాండి, ఎట్టుందో. ఏందో రెండు మొక్కలు ఇచ్చారు, మేము చెబితే మాకు వాళ్ళ డబ్బులు వస్తాయని మాట్లాడుతున్నారు మీరు. ఆ కుటుంబం గురించి అంటున్నారు, శాలే మన కుటుంబం గురించి. అసలు వాళ్ళ గురించి మీకు ఏం తెలుసు అని అంటున్నారు. వాళ్ళు సేవ ఎలా చేస్తున్నారని అంటున్నారు. వాళ్ళు అంటానికి కూడా మీకు అర్హత లేదు. వాళ్ళ కాళ్ళు నీళ్ళు కడుక్కున్నా కూడా మీకు బుద్ధి రాదు. అలాంటిది తెలిసేసి మీరు ఎందుకు అంటున్నారు మా అన్నాయిని? ఏం హక్కు ఉందని మాట్లాడేటప్పుడు అన్ని మాట్లాడాలా. ఎన్నో జరుగుతున్నాయి సమాజంలో ఆడపిల్లల గురించి, చిన్న చిన్న పిల్లల గురించి. అప్పుడు ఏం చేశారు మీ నోరు? అప్పుడు ఎటెళ్ళారు మీరు?
ఏదో శాలెమన్న గురించి రెండు ముక్కలు ఏరే దైవజనుడు మాట్లాడి మాటలు అన్నాయి అన్నాడని చెప్పారే మీరు. ఎలా జరుగుతుంది సమాజం? ఎలా జరుగుతుంది? ఎలా ఉంటున్నారు? ఒకసారి మేలుకొని ముందు అవి చేసి తర్వాత అన్నయ్య గురించి మాట్లాడండి. అన్నయ్య గురించి మాట్లాడాలంటే అర్హత ఉండాలా? మీకు అర్హత లేదు, ఎందుకు మాట్లాడుతున్నారు అసలు మీరు? దయచేసి నోరు మూసుకొని సరి చేసుకోండి. ముందు సమాజాన్ని ఉద్ధరించి తర్వాత సేవకుల గురించి అనండి.
ఇట్లాగా మేము బయటికి రాలేదు. కానీ మా ఆత్మీయ తండ్రి నిమిత్తాన్ని మేము ఇలా మాట్లాడాల్సి వస్తుంది. అన్న సాక్ష్యం ఏంది, అన్న జీవితం ఏంటి ఒకసారి తెలుసుకొని మీరు మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత ఒకసారి అన్న దగ్గరికి రాండి, వచ్చి అసలు అన్న విధానం ఏంటో, అన్న పద్ధతి ఏంటో, అన్న ఎలాగా నడిచి సేవ చేస్తున్నాడు, ఎలాగ పరిచర్య చేస్తున్నాడు, అనేకులకి ఎంతమంది దీవెనకరంగా ఉంటున్నాడో ఒక్కసారి మీరు మాట్లాడిన మీ అందరు కలిసి ఒక్కసారి అన్న దగ్గరకు వచ్చి చూసి మాట్లాడండి. చూసి మాట్లాడి అప్పుడు మాట్లాడండి, ఏంటి ఇలా ఇట్లా మాట్లాడారని. మీరు చూడక తల్లికి అన్న గురించి తెలుసుకో తల్లికి మీరు ఏదేదో నోటికొచ్చిన మాటలు మాట్లాడారు. ఆత్మీయ తల్లిని పట్టుకొని ఇదిగో పిల్లల్ని పట్టుకొని ఎంతో నీచంగా మాట్లాడారు. తిరిగి మిమ్మల్ని మేము మాట్లాడితే ఇలాంటి మనస్తత్వం మాకు లేదు కాబట్టి మేము మాట్లాడలేదు. మీరు అలా మాట్లాడ కరెక్ట్ కానే కాదు. ఎన్ని ఇంతమంది జీవితంలో అన్న మార్చాడు మా అన్న, మా ఆత్మీయ తండ్రి శాలం అన్న. ఇంతమంది తాగుబోతులు మారారు, ఎంతమంది వ్యభిచారులు మారారు, ఎంతమంది నీచమైన జీవితంలో జీవిస్తున్న వారందరూ రక్షించబడ్డారు, వెలిగించబడ్డారు, కుటుంబాలతో సంతోషంగా జీవిస్తున్నారు. మా అన్న చెప్పే మాటలు మీరు ఎప్పటికైనా మా అన్న దగ్గరికి వచ్చి మారు మనసు పొంది రక్షణ తీసుకుంటారు. మీరు అన్న ఇలా మాట్లాడ కరెక్ట్ కాదు, మమ్మల్ని క్షమించమని మీరు అడుగుతారు వచ్చి మా అన్న దగ్గరికి వచ్చి. తండ్రి మినిస్టర్లో దయజలందరూ పట్టుకొని దయశాకులు పట్టుకుని నీచాతు నీచ మాటలు మాట్లాడతారు. అదే మీ అక్కనైతే, మీ తల్లినైతే, మీ చెల్లినైతే ఇలా మాట్లాడతారా? అలాగ మీరు అలా మాట్లాడరుగా. కనీసం దయశాకురాలని చెప్పి కూడా కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా అలా మాట్లా కరెక్ట్ కాదు అసలు. అది ఒక స్త్రీని పట్టుకొని అలా మాట్లాడటం తప్పది. ఇప్పుడైనా మీరు అట్లా మానుకొని మనని ఇప్పుడైతే మాకు ఒక మెట్టు ఎక్కించినట్లు మీరందరూ మీ ద్వారా మనని ఇంకా ఘనపరుస్తున్నాడు, అనేక రాష్ట్రాలకి తీసుకెళ్తున్నాడు. కానీ దయచేసి ఇంకోసారి మా అన్నను గురించి, మా తండ్రి మినిస్టర్ల దయచేల గురించి, దయశాకురాల గురించి ఎవరు అలా మాట్లాడకూడదు అని ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి మన దగ్గరికి రాండి, వచ్చి చూసి మా అన్న విధానం ఏంటి, మా అన్న పద్ధతి ఏంటి, ఆయన ప్రేమ ఏంటి, ఆయన తీరేంటి ఒకసారి చూసి మాట్లాడండి. చూసి మాట్లాడినప్పుడు అప్పుడు మీరు మాట్లాడండి, నిజంగా ఇదేంటి, ఇది నిజమైన దేవుడు ఉన్నాడు ఈ బిడ్డలో, దేవుని ఆత్మ ఇక్కడ ఈ సన్నిధానంలో ఉంది, ఇక్కడ నడిపించబడుతున్న దేవుడు సంబంధ బిడ్డలని తెలుసుకొని మీరు మాట్లాడాలి.